హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏపీలో మందు బాటిల్స్ యొక్క రేట్లు, వాటి క్వాలిటీ గురించి తెలుసుకుందాము. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఈ కంపెనీ పేరు rayal palace. అయితే ఈ మందు బాటిల్ cost 150 రూపాయలు. ఈ మందు బయట వెయిట్ 180 మిల్లీ లీటర్లు. చూడండి బ్రదర్, చూడండి ఫ్రెండ్స్, ఇది మందు బాటిలు. ఏపీలో ఉన్న కొన్ని క్వాలిటీలో ఇది ఒక క్వాలిటీ. కింద ఏమని రాసి పెట్టి ఉంది? మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మద్యం సేవించి వాహనం నడపరాదు అని రాసి ఉంది. ఫ్రెండ్స్, యాక్చువల్గా మద్యపానం అనేది ఆరోగ్యానికి చాలా హానికరం. కానీ చాలామంది మద్యపానం తాగుతూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. మద్యపానం అయితే మద్యపానం చాలా తక్కువ లిమిట్లో తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదే, కానీ మితిమీరి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా నష్టం కలుగుతుంది. మనము మన పనులను సరిగ్గా చేసుకోలేము, మనం ఆర్థికంగా చాలా వెనకబడిపోతాము, మన అనారోగ్యం కూడా చాలా పాడవుతుంది. సమాజంలో కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఏదైనా తీసుకునేటప్పుడు అది మందు బాటిలనే కాదు, ఏ వస్తువైనా తీసుకునేటప్పుడు దానికి సంబంధించిన విషయాలన్నీ దాని మీదే రాసిపెట్టి ఉంటాయి. దాన్ని మనం ఫాలో అయితే మనం అది తీసుకోవాలా వద్దా అనేది మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మందు బాటిల్ ఉంది, మందు బాటిల్ మీద ఏమని రాసి ఉంది? మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని రాసి ఉంది. మద్యం సేవించి వాహనం నడపరాదు అని రాసి ఉంది. మద్యపానం ఆరోగ్యానికి హానికరమని రాసి ఉన్నప్పుడు మరి మనం మందు బాటిల్ తీసుకొని ఎందుకు తాగాలి? మన ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకోవాలి? కాబట్టి దీని మీద రాసి ఉన్న ఒక్క విషయాన్ని మనం ఫాలో అయినా మన లైఫ్లో గొప్ప మార్పు వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు తాగకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. తాగినా చాలా తక్కువ మోతాదులో తాగండి. ఇది ఇంకా ఏమైనా రాసి ఉంది? మద్యం సేవించి వాహనం నడపరాదు అని రాసి ఉంది. అది నిజమే ఫ్రెండ్స్, మద్యం సేవించి వాహనం నడపరాదు. మద్యం సేవించి వాహనం నడపడం వలన యాక్సిడెంట్లు జరగవచ్చు, మన ప్రాణం పోవచ్చు, మన కుటుంబానికి ఇది నష్టం, మన సమాజానికి నష్టం, మన దేశానికి నష్టం అన్నమాట. కాబట్టి కాబట్టి సాధ్యమైనంత వరకు మద్యం జోలికి పోకండి. అసలు మద్యం జోలికి అసలు పోకుండా ఉంటే మీకు చాలా మంచిది. ఒకవేళ మీరు ఇక తప్పనిసరి అనుకున్న చాలా తక్కువ మోతాదులో మీ శరీరానికి అవసరమైనంత వరకే తీసుకోండి. ఫ్రెండ్స్, ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి చెడ్డ పని చేయకపోతే, మీరు ఎటువంటి చెడ్డ పని చేయకుండా అన్ని మంచి పనులే చేస్తుంటే మీకు అప్పుడు మీరు ఆర్థికంగా చాలా డెవలప్ అవుతారు, శారీరకంగా మానసికంగా చాలా డెవలప్ అవుతారు, సమాజంలో కూడా చాలా డెవలప్ అవుతారు. మీరు సమాజంలో మంచి ఉన్నత స్థితికి, సమాజంలో కానీ దేశంలో కానీ మంచి ఉన్నత స్థితికి వెళ్తారు. అలా కాకుండా మీరు చెడ్డ పనులు చేస్తూ ఉంటే అది మీ ఆరోగ్యాన్ని పాడు చేయవచ్చు, సమాజంలో మీకు చెడ్డ పేరు రావచ్చు, మీరు ఎన్నో కష్టాలు అనుభవించవచ్చు, దాని ప్రభావం మీ మీద పడవచ్చు, మీ కుటుంబం మీద పడవచ్చు, ఈ సమాజం మీద పడవచ్చు, ఈ దేశం మీద పడవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి సాధ్యమైనంత వరకు మద్యం సేవించకుండా ఉండేందుకు ట్రై చేయండి. అసలు మీరు మద్యం సేవించకపోతే చాలా మంచిది అని నా ఒపీనియన్. ఒకవేళ మీరు సేవించాలనుకున్నా చాలా తక్కువ మోతాదులో సేవిస్తే మంచిది. ముందు మీరు తక్కువ మోతాదు అనుకుంటారు, ఆ తక్కువ మోతాదు తక్కువ తక్కువ రోజుల కొద్దీ అది ఎక్కువ అయిపోతుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అసలు మీరు మందు తాగకుండా ఉండడం చాలా మంచిది. అలానే మీరు మనసులో చాలా బలంగా ఫిక్స్ అవ్వండి, నేను ఈ రోజు నుంచి మందు తాగను అని బలంగా ఫిక్స్ అయ్యి అలా మందు తాగకుండా ఉంటే మీరు మీ లైఫ్లో గొప్ప సక్సెస్ను చూస్తారు ఫ్రెండ్స్. అయితే ఒకేసారి మానుకోలేని వాళ్ళు కూడా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తే కొన్ని రోజులు పూర్తిగా మానుకోవచ్చు. లేకపోతే ఒకేసారి నేను తాగను అని బలంగా ఫిక్స్ అయిపోయి కూడా అలా మానుకోవచ్చు. ఎలాగైనా కానీ మనం చెడుకు దూరంగా ఉందాం, మంచిని ఆచరిద్దాం, జీవితంలో డెవలప్ అవుదాము, మనం ఆనందంగా ఉందాము, మన కుటుంబాన్ని ఆనందంగా ఉంచుదాము, మన సమాజాన్ని ఆనందంగా ఉంచుదాము, మన దేశాన్ని ఆనందంగా ఉంచుదాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఉంటా ఫ్రెండ్స్.